తాజాగా హైదరాబాద్ మల్టీప్లెక్స్లో రామాయణ టైటిల్ అనౌన్స్మెంట్ టీజర్ విడుదల చేశారు. ప్రత్యేకంగా త్రీ డీ ఎఫెక్ట్స్లో చూపించడంతో మీడియాతో పాటుగా ఆడియన్స్ కూడా థ్రిల్ అయ్యారు. మూడు నిమిషాల వీడియో అయినప్పటికీ నిజానికి ఇది టీజర్ కాదు. క్రూ టైటిల్ కార్డ్స్ ద్వారా పరిచయం చేస్తూ చివర్లో రణబీర్ కపూర్ యాష్లను వేర్వేరు పాటల్లో రివీల్ చేయడంతో ముగించారు. కానీ థియేటర్ ఎక్స్పీరియన్స్ అదిరిపోయింది. సో ఆ థియేటర్ ఎక్స్పీరియన్స్ డిఫరెంట్గా ఉండటంతో కానీ స్మార్ట్ ఫోన్ కానీ టీవీలలో చూసినప్పుడు మరీ అంత ఎఫెక్టివ్గా స్పెషల్గా అనిపించదు. So Hans Zimmer, A R Rahman background score అదిరిపోయే సౌండ్స్తో మంచి అనుభూతి కలిగించింది. అయితే రామాయణ ఒక్క షాట్ అంచనాలను పెంచేసిందా? వెంటనే అవుననే చెప్పలేం. ఎందుకంటే ఈ ఇతిహాస గాథను పరిచయం చేసిన తీరు చాలా అద్భుతంగా బాగుందని, అసలైన అవగాహన రావాలంటే ఇంకొంచెం వెయిట్ చేయాలని అంటున్నారు కొంతమంది. టీజర్ వస్తే కానీ ఏది చెప్పలేమంటున్నారు. ఇప్పుడు అందరి చూపు దర్శకుడు నితీష్ తివారీ మీదే ఉంది. ఆదిపురుష్ వచ్చినప్పుడు ఓం రౌత్ మీద ఎన్ని విమర్శలు వచ్చాయో తెలిసిందే. వాటిని దృష్టిలో పెట్టుకుని రామాయణలో ఎలాంటి పొరపాట్లకు తావు ఇవ్వకుండా చూసుకుంటున్నారు. ప్రపంచంలోనే అత్యుత్తమ విఎఫ్ఎక్స్ కంపెనీలు దీనికి వర్క్ చేయడంతో పాటు నిర్మాణ భాగస్వామ్యంలో కూడా ఉన్నాయి. వచ్చే సంవత్సరం దీపావళికి విడుదల కాబట్టి పోస్ట్ ప్రొడక్షన్స్ కు బోల్డ్ అంత సమయం పడుతుంది. రావణుడుగా యష్ నటించడం ఒక ఆకర్షణ కాగా, సీతగా సాయి పల్లవి పర్ఫార్మెన్స్ గురించి బెస్ట్ ఆశించవచ్చు. సన్నీ డియోల్ ఆంజనేయుడిగా నటించడం హైప్ పెంచే మరో విషయం. ఏడాది గ్యాప్లో రామాయణ రెండు భాగాలుగా వచ్చేస్తాయి. సీతాపహరణంతో పార్ట్ వన్ ముగిస్తే అశోకవనంకు వెళ్ళినప్పటి నుంచి రామ రావణ యుద్ధం దాకా పార్ట్ టూలో ఉంటుందని ముంబై ఫిలిం వర్గాల టాక్. ఏడాది ముందు నుంచే ప్రమోషన్లు మొదలుపెట్టి రామాయణ టీం సాయి పల్లవి ఇంట్రోని విడిగా లాంచ్ చేస్తోందని కూడా తెలుస్తోంది.